Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. జ్ఞానయుక్తమైన మాటలు వినుటకు పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ముప్పై మూడో వచనం, తెలివి గలవాని హృదయమందు జ్ఞానము సుఖ నివాసము చేయును, బుద్ధిహీనుల అంతరంగములో ఉన్నది బయలుపడును. తెలివి గలవాని యొక్క హృదయములో జ్ఞానము సుఖ నివాసము చేస్తూ ఉంటుంది. అంటే హ్యాపీగా జ్ఞానము తెలివిగలిగిన వారి హృదయాల్లో ఉంటుంది. కానీ బుద్ధిహీనులకు అంతరంగములో జ్ఞానానికి వ్యతిరేకంగా మూర్ఖత్వం, అవివేకం ఉండడం వల్ల జ్ఞానము ఆ అంతరంగంలో నిలవలేకపోతూ ఉంది. సో జ్ఞానమును దాచుకునే హృదయం మనకు కావాలి. జ్ఞానము వివేకవాణిలో నివసిస్తూ ఉంది. జ్ఞానం కేవలం తెలుసుకోవడం మాత్రమే కాదు, కానీ దానిని మన యొక్క దినదిన జీవితంలో అన్వయించుకుంటూ ఉండడమే జ్ఞానం. వివేకం కలిగిన వాడు తన హృదయంలో జ్ఞానాన్ని నిలుపుకుంటూ ఉంటాడు. దానిని సరిగ్గా ఉపయోగించే సమయాన్ని తెలుసుకుంటూ ఉంటాడు. నూట పంతొమ్మిదో కీర్తన పదకొండో వచనంలో కూడా అంటాడు కదా, నీ వాక్యమును నేను నా హృదయములో దాచుకొని ఉన్నాను, నీకు విరోధముగా పాపము చేయకుండునట్లుగా నీ వాక్యాన్ని నా హృదయములో నేను దాచుకొని ఉన్నాను అంటూ ఉన్నాడు. మూర్ఖుని వద్ద జ్ఞానము ఉండలేదు, లోపల ఉండలేదు. కాబట్టి వాళ్ళలో ఉన్న ఆ మూర్ఖత్వమే బయటపడుతూ ఉంటుంది. మూర్ఖుడు జ్ఞానాన్ని నిలుపుకోలేడు. విన్న వెంటనే అది జ్ఞానమని తెలుసు, కానీ దాన్ని వృధా చేస్తూ ఉంటాడు, తప్పుగా ఆ జ్ఞానాన్ని వాడుతూ ఉంటాడు. ఉదాహరణకి మూర్ఖుడికి మంచి సలహా మనం ఇచ్చామనుకోండి, వింటాడు కానీ దానిని ఆచరించడు. అతనిలో స్థిరత్వం, మూర్ఖునిలో స్థిరత్వం అనేది ఉండదు. కాబట్టి సో మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటి అంటే, దేవుని వాక్యాన్ని మన హృదయంలో నిలుపుకోవాలి. కేవలం వినడం మట్టుకు మాత్రమే కాకుండా అనుసరించి నడిచే విధంగా మనం ఉండాలి. జ్ఞానాన్ని మన మాటల్లో, మన నిర్ణయాలలో, జీవనములో ప్రతిఫలింప చెయ్యాలి. జ్ఞానమును వినేవారికి జ్ఞానము ఆచరించేవారిగా ఉండాలి. వాక్యం వినేవారిగా ఉండాలి, జ్ఞానాన్ని అనుసరించేవారిగా కూడా మనము ఉండాలి. జ్ఞానం ఉన్నవారు తమ హృదయాల్లో జ్ఞానాన్ని దాచుకుని సరైన సమయంలో ఉపయోగించేవారిగా ఉంటారు. మూర్ఖుడు దాన్ని పట్టించుకోడు. జ్ఞానం మూర్ఖునిలో ఉండదు కాబట్టి జ్ఞాన విషయాలు తను పట్టించుకోడు. జ్ఞానం కలిగిన వారిగా, వివేకిగా మనం ఉండాలి. దేవుని వాక్యాన్ని మనము మన హృదయాల్లో నిలుపుకోవాలి. ఆ వాక్యం మనకు మార్గదర్శకత్వంగా, రక్షణగా, ఆశీర్వాదకరంగా ఉంటుంది. జ్ఞానం అంటే దేవుని వాక్యమే, యేసుక్రీస్తు ప్రభువే, యేసుక్రీస్తు ప్రభువే. అంతే. ఇంకా విధంగా చెప్పాలంటే వాక్యమే. సో కాబట్టి వాక్యాన్ని మన హృదయంలో మనం భద్రం చేసుకున్నప్పుడు, ఆ జ్ఞానాన్ని మన హృదయంలో ఉంచుకున్నప్పుడు, యేసయ్యను మన హృదయంలో ఉంచుకున్నప్పుడు మనం ఒక మంచి మార్గదర్శకత్వం కలిగి ఉంటాం. రక్షణ ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి మన హృదయాలు దేవునికి జ్ఞానానికి నిలయంగా ఉండే హృదయాలుగా ఉండునట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడా, నీకే మా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, నువ్వు గొప్ప దేవుడివి, కృప కలిగిన దేవుడివి. నాయనా, జ్ఞాన వివేకం కలిగిన వారిగా ఉండునట్లుగా, జ్ఞానాన్ని జాగ్రత్తగా తగిన సమయంలో ఉపయోగించేవారిగా, జ్ఞానము మా హృదయాలలో నివాసం ఉండునట్లుగా మీ కార్యాలు జరిగించండి. ఆ జ్ఞానం మా హృదయంలో ఉండుట ద్వారా మంచి మార్గదర్శకత్వంగా మేము జీవించడానికి, రక్షణ ఆశీర్వాదమును ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండునట్లుగాను మీ కృపను మాకు అనుగ్రహిస్తూ ఉన్నందుకు మీకు స్తోత్రాలు. ఆ జ్ఞానం మా మాటలలో, మా నిర్ణయాలలో, మా జీవనములో ప్రతిఫలించున్నట్లుగా మీ అభిషేకమును మాకు అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకోనండి. ఎవరైతే జ్ఞానం కావాలని, జ్ఞానం వారి హృదయాలలో నివసించాలని కోరుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా మీ జ్ఞానమును అనుగ్రహించి మీరు మహిమ తెచ్చుకొనమని, మీ కృపలతో నింపుమని, ప్రతి విషయంలో చాలైన దేవుడుగా, తండ్రిగా, ప్రభువుగా, రక్షకుడుగా, జ్ఞానముగా మా హృదయాలలో మీరు ఉంటూ ఉన్నందుకు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen, amen. God bless you. Like చేయండి, ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. ఇతరులకు మీరు ఆశీర్వాదకరంగా ఉండి ఈ జ్ఞాన మీరు ఆశీర్వాదం పొందుకున్న వాటిని ఇతరులకు షేర్ చేయాలని కోరుతూ ఉన్నాను. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.